కుంభరాశి వారికి ఎంతో ఆశపడ్డ ఒక పని ఎందుకో ఈరోజు ఆగిపోయింది. కొన్ని పనులు మన గుండెల్లో చాలా రోజులుగా నడుస్తూ ఉంటాయి. ఎవరికీ చెప్పం. కానీ ఆ ఒక్క పని ఆగిపోతే మన జీవితం మారిపోతుంది. ఆ ఒక్క పని అయిపోతే మన జీవితమే మారిపోతుందని అనుకుంటాం. కానీ ఆగిపోయినప్పుడు మనకి మనసు అనేది అదొక తెలియని బాధ, తెలియని ఆలోచన, తెలియని మైకంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఎంతో నమ్మకంగా పెట్టుకున్నటువంటి పనులు చివరి నిమిషంలో ఆగిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో ఆగిపోయిన వారికి తెలుస్తుంది. ఈరోజు కుంభరాశి వారికి అలాంటి అనుభవమే ఒక సూచనలో కనిపిస్తూ ఉంటుంది మిత్రులు. మరి ఈ రోజున కుంభరాశి వారి జీవితంలో అలాంటి ఒక పని ఒకసారిగా ఆగిపోతున్నట్లు అనిపిస్తే మరి అది ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. అసలు ఆ పని ఏమిటి? ఈరోజు పరిస్థితి ఎందుకు ఇలా వస్తుంది అని అంటే, ఈరోజు మీరు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కుంభరాశి వారు ఒకసారి 100 పనుల గురించి ఆలోచించరు. ఏదైనా ఒకే ఒక పని గురించి ఆలోచిస్తుంటారు. అది కలలు కంటారు, దాన్ని మౌనంగా కష్టపడతారు, ఇది అయితే చాలు అని జీవిస్తారు. అది చాలామందిలో కొంతమందికి జాబ్ వస్తుందని ఎదురు చూడడం కావచ్చు, ముఖ్యంగా డబ్బు వస్తుందని దాని గురించి కావచ్చు, ఎవరో ఒకరు మాట నిలబెట్టుకుంటారనే నమ్మకం, అంటే మీకు ఇచ్చినటువంటి మాటను నమ్మకంగా నిలబెట్టుకుంటారనే ఒక విషయం గురించి కూడా కావచ్చు. ఈ మూడు విషయాల్లో మరి ముఖ్యంగా అదే పని దగ్గర నిరాశ అనేది గోడ ఎదురవుతుంది అని నాకు అనిపిస్తుంది. కానీ లాస్ట్ మినిట్లో డీలే లేదా క్యాన్సిల్ జరిగేటువంటి అవకాశాలు ఉండడం వల్ల మనసులోనే ఒక తెలియని బాధ, ఒక తెలియని ఆందోళన మనల్ని ఒక డిప్రెషన్లో కూడా తీసుకువెళ్తూ ఉంటుంది. మరి ఎందుకు ఇంతలా బాధిస్తుంది? ఇది మానసికంగా ఎందుకని మనల్ని ఇలా పెడుతుందంటే నిజ నిజ జీవితంలో ఉదాహరణలు కొన్ని చాలా ఉంటాయి. ఒకరు చెప్పిన మాట మీద ప్లాన్ చేసుకోవడం, మరి ఇంటర్వ్యూ బాగా జరిగిన రిజల్ట్ లేట్ అవ్వడం, మరి బంధువు సపోర్ట్ చేస్తాడని చెప్పి వెనక్కి వెళ్ళడం, మరి ఇదంతా కూడా మనకు ఒక్కొక్కసారి ఇబ్బంది కావడం కూడా ఉంటుంది. ఇది నిరాశ కాదు మిత్రమా, ఎందుకంటే కుంభరాశి వారు ఓడిపోతామనే భయం కాదు వీళ్ళకి. అరే ఎంతో ఆశ పెట్టుకున్నాం కదా, మరి బాధపడతారు అని ఒక ఆలోచన అనేది ఎవరికి ఉండదే అని ఒక చిన్న మనసులో బాధ. ఈరోజు ఇంత చేశాక కూడా ఎందుకు ఇలా జరుగుతుంది, నా ప్రయత్నం సరిపోలేదా, విధి నన్ను ఎందుకు ఇలా ఆపుతుందనే ప్రశ్నలు మీకు తిరుగుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి విషయం నేను ఎందుకు ఏం చెప్పాలంటే, ఈరోజు నిరాశ అంటే మీరు పనికిరాని వారని కాదు మిత్రమా, అదృష్టం లేదని కూడా కాదు, మీకు ఇంకా మంచి టైం వస్తుందనే ఒక సంకేతంలా మీరు గమనించాలి.
ఎందుకంటే మరి కుంభరాశి వారు ఎప్పుడూ కూడా సమస్యలు ఒకసారి ఏదైనా ఒకసారి అనుకున్నారంటే అది నిర్ణయించుకుంటే దాన్ని వదలడం వాళ్ళకి రాదు. ఈరోజు వచ్చినటువంటి నిరాశ మనసును విరిచేసేందుకు చూసినా కూడా దాన్ని వదలలేరు. ఈ దృష్టిలో మార్చడానికి కూడా కొన్ని ఉంటది. మీ జీవితంలో ఇంకా పెద్ద పని, ఇంకా సరైన అవకాశం మీరు ఎదురు చూస్తుందని మీరైతే గమనించాలి మిత్రమా. ముఖ్యంగా ఏంటంటే ఎప్పటికప్పుడు కూడా మనం అసలు జరుగుతున్నటువంటి సిట్యుయేషన్‌లు, జరిగేటువంటి సిట్యుయేషన్‌లు ఎన్నైనా కూడా మనం అస్సలు ఊహించలేం. కాబట్టి చాలామంది అనుకుంటారు, ఈరోజు మరి నాకు జాబ్ కాల్ లేదా అవకాశం ఆలస్యం అవ్వదేమో, నేను అనుకున్నది అయిపోతుందేమో అనుకుంటారు. ఇంటర్వ్యూ బాగా చేశాను కదా! మళ్ళీ రేపు చెప్దామని చెప్పి వారం రోజులు కూడా లేట్ చేస్తారు కొంతమంది. ఈరోజు మీరు ఎంతో ఆశతో ఎదురు చూసినటువంటి కాల్ గాని, మెసేజ్ గాని కన్ఫర్మేషన్ కూడా రాకపోవచ్చు. ఇది మీ సామర్థ్యం లోపం వల్ల కాదు మిత్రమా. చాలాసార్లు బయట పరిస్థితులు, ఇతరుల నిర్ణయాలను, టైమింగు కారణమవుతూ ఉంటాయి. కుంభరాశి వారు కూడా సాధారణంగా ముందుగానే ప్లాన్ చేసుకుంటారు. అందుకే డీల్ ఎక్కువ బాధలు కలిగిస్తూ ఉంటాయి. మీకు ప్లానింగ్ అనేది ఎప్పుడూ కూడా ఒకళ్ళు చెప్తేనే చేసేది కాదు. కానీ భగవంతుడు ఒకటి మనకి ఆపాడంటే ఖచ్చితంగా అది మనకి రేపనే దాంట్లో ఒక అద్భుతమైనటువంటి అవకాశం దక్కుతుందనే నేను అనుకుంటున్నాను. ఈ అమావాస్యలకి ప్రతి వాటికి కూడా మనకి కొన్ని కొన్ని సమస్యలనేవి జరుగుతూనే ఉంటాయి. కానీ అమావాస్యలు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం మళ్ళీ వచ్చే పున్నమి లోపలనే మనకి ఊహించని గుడ్ న్యూస్‌లు ఊహించని విధంగానే వస్తాయి. మరి డబ్బు విషయంలో కూడా కొద్దిగా నిరాశ చెందేటువంటి ఆ మార్గాలు, కొంచెం అవకాశాలు కూడా కొంచెం కనపడుతూనే ఉన్నాయి. ఎవరో డబ్బిస్తారని చెప్పి వాయిదా వేయడం లేదా మీరు ఊహించిన ఇన్‌కమ్ ఈరోజు రాకపోవడం. చాలామందికి ఏంటంటే మనకు వచ్చేటువంటి ఉచిత డబ్బు గురించి కాదు, మనం ఏదైనా ఒక బిజినెస్ పెట్టాలనుకున్నా, లేదన్నా ఏదన్నా ఒక స్థానబలం సాధించుకోవాలనుకున్నా, లేదా ఏదో ఒకటి ఒక మెడికల్ సంబంధించింది మనకు ముందుకు వెళ్ళాలనుకున్నా డబ్బు గురించి మనం ఎదురు చూస్తుంటాం. ప్లానింగ్ చేస్తాం. ఒక చోట, రెండు చోట్ల, మూడు చోట్ల కూడా ప్లానింగ్ చేస్తాం. కానీ ఆ ప్లానింగ్ అనేది ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే కొన్ని లోటుపాట్లు కలిగించి ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మిత్రమా, ఆ యొక్క డబ్బు విషయంలో కూడా మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని సిట్యుయేషన్స్. ఉదాహరణకి మరి మన పనిచేసే పేమెంట్ ఈరోజు వస్తుందని అనుకుంటాం. ప్లాన్ చేసుకుంటాం. వాళ్ళు అంటారు రేపు పంపిస్తాను. లేదా ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి ఒక అడ్వాన్స్ ఇవ్వడానికి కానీ, లేదా ఆ వ్యాపారంలో ఏదైనా ముందుకు తీసుకెళ్తాను కానీ కొన్ని ప్లానింగ్స్ వేస్తాం. కానీ మరి ఎదుటోడికి వాడి టైం బాగలేక వాడి ఏదో ఒక రూపంలో సమస్యలను ఎదుర్కొని ఆ సమస్యలు మనపై రుద్దుతూ ఉంటాడు. దాని వలన మనకు ఆ డబ్బు ఆలస్యం జరుగుతుంది. మరి మాట నిలబెట్టుకునే వ్యక్తులు కూడా ఎంతోమంది ఉంటారు మన జీవితంలో. మరి ఈరోజు మీకు బాధ కలిగించేది ఇది ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారని చెప్పి లాస్ట్ మూమెంట్‌లో మిమ్మల్ని ఆ యొక్క హెల్ప్‌ను వెనక్కి తగ్గించవచ్చు. కుంభరాశి వారి మాట మీద నమ్మకం పెట్టుకునేవారు కనుక కాబట్టి ఇది మెంటల్‌గా ప్రభావం చూపిస్తుంది వీరిపై. మనం నమ్మాము, సాయం చేస్తారనుకున్నాం. కానీ ఈ సాయం అనేది మనకు దక్కలేదని చెప్పేసి అని ఉంటుంది. కానీ దీని వెనక వేరే వ్యక్తి ఉండి మనల్ని పూర్తిగా మనం డెవలప్‌మెంట్ అవ్వకుండా చూస్తున్నాడని మీరు అస్సలు గమనించలేరు. దాని వలన మనం ఇంకా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోవాలని వాడు అనుకుంటాడు. సో, ఎలాంటి విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉదాహరణకి అది వాడి బంధువే కావచ్చు. నేను వచ్చి నీతో ఉంటానని చెప్పి అవసరం ఉన్నప్పుడు ఫోన్ కూడా ఎత్తకపోవడం కూడా మనకొక గొప్ప ఒక ఇబ్బందికరంగానే నిలబడుతుంది మిత్రమా. కాబట్టి కొన్నిసార్లు సమస్యలు బయట నుంచి రావు. మనం అంచనాలనే వదిలేయాలి. మీరు అనుకునే పని త్వరగా పూర్తవుతుందని అనుకోవచ్చు. కానీ అది మనం అనుకున్న పనులు కూడా కొన్ని కొన్ని వెనక్కి వెళ్తానికి కూడా కారణం ఉంటుంది. ఆ కారణం వల్ల మనకి ఏదో ఒక రూపంలోనే ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా దక్కుతాయి. సో, బిజినెస్ డీల్స్ గానీ, ఈరోజు ఏదైనా ఇబ్బందులకరంగా వచ్చినా లేదా ఈ పక్కకి వెళ్ళినా అది మనం మన మంచికేలే అనుకోని ముందుకు వెళ్తే మంచిది. ఈ రోజున మీకు జరిగేటువంటిది ఫెయిల్యూర్ కాదు మిత్రమా. మీ మీ యొక్క పేషెన్సీని టెస్ట్ చేయడం మాత్రమే. మరి ఎప్పుడూ కూడా మీరు కుంభరాశి వారు నేర్చుకోవాల్సింది దీనివల్ల ఏంటంటే బ్యాకప్ ప్లాన్ ఎప్పుడూ ఉంచుకోవాలి. ఎవరి మాటపై పూర్తిగా ఆధారపడటం కరెక్ట్ కాదు. ఆలస్యాన్ని నష్టం కాకుండా ప్రిపరేషన్‌గా చూసుకోవటం మరింత ఉత్తమం. కాబట్టి ఈ రోజున మీ యొక్క జీవితంలోనే, మీ యొక్క లైఫ్‌లోనే మరి చాలామందిది శాపం అనుకుంటారు. కానీ ఎప్పుడూ కూడా ఇబ్బందిగా నిలబడదనమాట. మరి మీకు ఈ నష్టం కలిగించేటువంటి పనుల నుంచి విధి మిమ్మల్ని ఆపుతుంది. ఈ రోజున కుంభరాశి వారు ఈ రోజున మీరు కోల్పోయినట్టుగా అనిపించినా ఇది మీది కాదు, మీకోసం కానిది. అందుకే బాధపడకండి. మీకు పూర్తిగా ఎప్పటికెప్పుడు కూడా చాలా అనుకూలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి మీకు ఇటువంటి సమయంలోనే చిన్న చిన్న కొన్ని కొన్ని పరిహారాలు కూడా చేసుకుంటే మరింత ఉత్తమం. మరియు మీకు ఏదైనా మంచిగా జరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజున మీరైతే ఉదయం నుండి కూడా కుదిరితే ఉదయాన్నే లేచి శుభ్రంగా తలస్నానం చేసి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 11 సార్లు చదివి శివ పూజ చేసుకోవడం మరింత ఉత్తమం. మరి ఉదయం నుండి కూడా పక్షులకు గాని లేదా మొక్కలకు గాని నీరు పోయడం మరింత ఉత్తమంగా కూడా ఉంటుంది. ఇది మనసును ప్రశాంతత అయితే ఇస్తూ ఉంటుంది. ఈరోజు 10 నిమిషాలుగా ఒక చోట ఎక్కడైనా ఒక ఒంటరిగా కూర్చొని మీ ప్లాన్ రివ్యూ చేయండి. కొన్నిసార్లు ఆలస్యం కూడా మంచిదే. మీ పనిలో మీరే ప్లాన్ చేసుకోవడం కూడా, బ్యాకప్ చేసుకోవడం కూడా మరింత ఉత్తమమే. మరియు కుదిరితే వారానికి ఒక్కరోజైనా లేదా ప్రతి అమావాస్యలకి, ప్రతి పౌర్ణమిలకి సాయంత్రం పూట ఒక దీపాన్ని, ప్రత్యేకమైనటువంటి దీపాన్ని వెలిగించి మరి మీరు ప్రశాంతంగా ఉంటే మీ జీవితం బాగుంటుంది. మీరు కూడా బ్రహ్మాండంగా ఉంటారు. అమావాస్య తర్వాత కూడా వెలిగించవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కుంభరాశి వారు ఫైనల్‌గా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక తలుపు మూసుకుపోతే రెండో తలుపు తెరుచుకుంటాయి. ఈ రోజున మీరు నిరాశ రేపటి విజయం కోసమని మీరు గమనించాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.